ఇప్పుడే అందిన వార్త, మళ్ళీ చంద్రబాబుపై రాళ్ల దాడి, పరిస్థితి విషమం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి కంప్లీట్గా వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికి కూడా రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ పరిస్థితి ఉధృతంగా మారుతుంది. ప్రచార జోరు పెంచిన ప్రధాన పార్టీ నాయకులు ప్రజల్లోకి వెళ్తుండగా వారిపై ప్రత్యర్థి పార్టీ కార్యకర్తలు దాడులకు తెగబడుతున్నారు. ఇలా ఇప్పటికే విజయవాడలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, తెనాలిలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పై రాళ్ల దాడి జరిగింది. నిన్న రాత్రి మాజీ మంత్రి నారా చంద్రబాబు నాయుడుపై కూడా విశాఖ జిల్లాలో గాజువాకలో కొందరు రాళ్లతో దాడికి దిగారు. గాజువాకలో చంద్రబాబు ప్రసంగిస్తున్న సమయంలో ఆయన పైకి రాళ్లు విసిరారు. కానీ ఆ రాళ్లు చంద్రబాబు వరకు చేరకపోవడంతో ఎలాంటి ప్రమాదం జరగలేదు. రాళ్ల దాడిని గుర్తించిన చంద్రబాబు సెక్యూరిటీ సిబ్బంది అప్రమత్తమయ్యారు. అలాగే టీడీపీ నాయకులు, కార్యకర్తలు కూడా చంద్రబాబుపై రాళ్లు దాడికి ఎత్తిన వారిని పట్టుకునే ప్రయత్నం చేశారు. కానీ అప్పటికే వాళ్ళు పారిపోయారు. అయితే తనపై జరిగిన రాళ్ల దాడి చంద్రబాబు స్పందించారు. చూడండి, తనపై ఆ రాళ్ల దాడి వేయడానికి ప్రయత్నిస్తున్నారు. అరే, మిమ్మల్ని ప్రజలు వదిలిపెట్టరు, తరిమి కొడతారు. చిల్లర పనులు చేసేవారికి ప్రజలు బట్టలు కూడా ఊడదీసి కొడతారు. వైసీపీ గంజాయి బ్లేడ్ బ్యాచ్ ఇక్కడికి వచ్చింది. ఇంత జరుగుతుంటే పోలీసులు ఏం చేస్తున్నారో అర్థం కావడం అంటూ గాజువాక ప్రచారంలో చంద్రబాబు సీరియస్ అయ్యారు. ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రితో పాటు జనసేన ఇటు చంద్రబాబు నాయుడు పైన రాళ్ల దాడి జరగడం ఇది మంచి సంస్కృతి కాదని ప్రధాని నరేంద్ర మోదీ అనడం, మొత్తానికి ఇటు ఆంధ్రప్రదేశ్లో ఒక్కసారిగా రాజకీయం హీటెక్కింది అంటున్నారు రాజకీయ నిపుణులు కూడా.